బుద్ధిలో ఉన్న అనుమానం పోతే అదే స్వచ్ఛత అవుతుంది. ఆ స్పష్టతే స్వచ్ఛత బుద్ధికి. అస్పష్టత పోతే అది ఆకాశమే, అది అవకాశమే, అది జ్ఞానమే అవుతుంది. మన మనసులో బాధపోవటం, గురువు సేవ చేయటం. వచ్చిపోయేదాన్ని నిజం అనుకొని శాశ్వతం అన్నదాన్ని మర్చిపోతున్నాం కదా. సత్యాన్ని తెలుసుకోవాలనే దాహానికి, ఆ జ్ఞాన పిపాసికి తన ఉపాధిలో తన మనసులో ఉన్న అవకాశం కూడా చాలు. ఆ గుణం అక్కడ కూడా. మీరు మీ మనసుని అవసరానికి మాత్రమే వినియోగిస్తే ఎప్పుడు మనసు ఖాళీగానే ఉంటుంది. ఓహో, అది ఖాళీ కానీ జ్ఞాపకంతో నిండినట్టుగా కనపడుతుంది, కానీ అది అక్షయమే అన్న విషయం మీకు అర్థమైతే సమస్త కర్మలు క్షయమైపోతాయి. కర్మ క్షయం అవటం అంటే అర్థం ఏంటంటే అక్షయము అని తెలియటం.
స్వామి నమస్తే. స్వామి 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 శ్రీ రమణ భగవాన్ వారు పలుమార్లు సూచించినటువంటి ఆత్మబోధ శంకరాచార్యుల వారి దాంట్లో మరికొన్ని శ్లోకాలు స్వామి.
నమస్తే. ఓ వా
స్వామి శంకరాచార్యుల వారు ఒక మూడు ఎగ్జాంపుల్స్ చెప్తున్నారు స్వామి. ఆకాశం అంతటా వ్యాపించి ఉన్న చిన్న పాత్రలో, పెద్ద కుండలో, భవనాల్లో పరిమితమై కనిపిస్తుంది. ఆ పరిమితి ఉపాధిదే కానీ ఆకాశాన్ని కాదు అని చెప్పారు. ఒక ఎగ్జాంపుల్. స్వచ్ఛమైన నీరు చెరువు, బావి, కుంటల్లో భిన్న రీతుల్లో గోచరించినా దాని స్వచ్ఛత ఎక్కడికి పోలేదు అని చెప్పారు. ఇంకొక మాట ఏమో, ఆత్మ ఎల్లప్పుడూ అన్నింటి అందునూ ఉన్నప్పటికీ ఎల్లెడలా గోచరించడం లేదు. స్వచ్ఛమైన అద్దమందు మాత్రమే ప్రతిబింబం కనిపించినట్లు ఆత్మయందు స్వచ్ఛమైన బుద్ధి అందు మాత్రమే గోచరిస్తుంది అన్నారు. ఈ స్వచ్ఛమైన బుద్ధి అంటే
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ ఆదిశంకర భగవత్పాదులు వారి పాద పద్మాలకి ప్రణమిలుతూ వారి చెప్పిన బోధని, భగవాను ఆత్మబోధని మనకి వివరించే వివరణ చేస్తున్నారు. దాన్ని విచారణ చేసి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. బుద్ధి స్వచ్ఛత మంచి ప్రశ్న మీరు అడిగింది. అందరికీ ఉండే అనుమానమే అడిగారు. బుద్ధి స్వచ్ఛత అని అడుగుతున్నారు. ఇప్పుడు ఇదేమో ప్రశ్న, ఏది మీరు అడిగింది ప్రశ్నే, ఇప్పుడు ఇది ప్రశ్నే, సమాధానం కూడా ఉంది. ఆ సమాధానం మనకు అర్థమైతే బుద్ధిలో ఉన్న అనుమానం పోతే అదే స్వచ్ఛత అవుతుంది. బుద్ధి స్వచ్ఛత అంటే మనోపవిత్రత అంటే ఏంటంటే, ఇప్పుడు మన మనసుకు శంకలు అనుమానాలు ఉన్నాయి, అది పోతే స్వచ్ఛతేగా.
మురికి నీళ్లు అంటాం, మురికి పోతే ఉంది, నీళ్లు ఉన్నాయి. బుద్ధి స్వచ్ఛత. ఇప్పుడు మన బుద్ధికి ఆత్మ అనుభవం కాలేదు, ఆత్మ దర్శనం కాలేదు, ఆత్మానుభవం కావాలి, దైవ దర్శనం కావాలి, లేదా నాకు జ్ఞానం కావాలి, పెద్దలు చెప్పింది అర్థం, ఇట్లాంటివన్నీ ఇత్యాది అన్నీ ఉన్నాయి కదా. అది అర్థం కావటానికి వారు పెద్దలు ఆదిశంకర్లు అయితే, పరమాచార్యులు వారైతే, sadguru శివానంద భగవానులు వారు భగవానులు వారు వాళ్ళు మనకి దాని అర్థాన్ని చెబుతున్నప్పుడు అది మన మనసుకు అర్థమైతే అది స్వచ్ఛత. బుద్ధికి స్వచ్ఛత అంటే ఏంటి? ఇప్పుడు మీకు రెండు ఇంటూ రెండు is equal to నాలుగు సమాధానం. రెండు ఇంటూ రెండు నాలుగు ఎలా అవుతుంది? ఇది బుద్ధిలో వచ్చిన అస్పష్టత అందాం. స్వచ్ఛత అనే బదులు అస్పష్టత అందాం. ఎలా వస్తుందో మీకు పెద్దలు ఎలా చేస్తే వస్తుందో ఒక గురువు ద్వారా మీకు తెలిసింది అనుకోండి. తెలిసాక ఇప్పుడు మీకు అనుమానం పోయింది కదా, ఆ స్పష్టతే స్వచ్ఛత బుద్ధికి. ఇప్పుడు ఇక్కడ మనకేంటి, ఆత్మ గురించి అనుమానం. ఆత్మ అంటే ఏంటి, అది ఎలా ఉంటుంది, దాన్ని ఎలా పొందాలి, ఇది మనకున్న సంశయం, ప్రశ్న. దాన్ని చక్కటి మాటలతో సోదాహరణంగా శ్రీ ఆదిశంకర్లు వారు చెప్పినట్టు దాన్ని భగవాన్ చెబుతున్నారు. ఇది మనకు అర్థమైందనుకోండి, అదే బుద్ధి స్వచ్ఛత. బుద్ధి స్వచ్ఛత అనగానే మనం జనరల్గా ఉండే జనరల్ బిహేవియరు అది వ్యావహారిక సత్యం, అది కాదని కాదు. పవిత్రత, చిత్తశుద్ధి అవి కాదని కాదు, వ్యావహారిక సత్యం. పారమార్థిక సత్యంగా నేను వైపు దాని వైపుగా నేను మాట్లాడుతున్నా. ఆకాశం అంతటా వ్యాపించున్న. ఆకాశము అంటే అర్థం ఏంటి? అవకాశము అని. ఇప్పుడు ఈ సీసాలో నీళ్లు నిండుగా ఉన్నాయి. ఈ నీటిని మళ్ళీ నింపుతారా?
నింపే లేదు.
అవకాశమే లేదు. ఒకవేళ ఖాళీ సీసా అనుకోండి, దాన్ని ఆకాశము అన్న. ఏ అవకాశం ఉందో ఏ నిర్మాణానికైనా ఏ నిర్మాణానికైనా ఏదైనా సరే. ఇప్పుడు మీ మనసులో బుద్ధి స్వచ్ఛత, మనో నైర్మల్యము, జ్ఞానము అని అడిగారు కదా, ఒక అస్పష్టత ఉంది కదా. అస్పష్టత పోతే అది ఆకాశమే, అది అవకాశమే, అది జ్ఞానమే అవుతుంది. మీకు మీకు అర్థమవుతుంది కదా.
బాగుంది, చాలా బాగుంది.
అవగా ఆకాశం అనగానే మనకి ఖాళీ అని అంటే, అందుకనుకే పెద్దలు ఏం చెబుతున్నారంటే ఖాళీగా ఉంచుకో మనసుని, మౌనం మౌనం అంటేనే ఖాళీ, అప్పుడు కానీ జ్ఞానం రాదు. ఎట్లా ఖాళీ అవుతుంది? ఇప్పుడు మనది అనుమానాలతో, అస్పష్టతతో, అపార్థాలతో, అన్ని అరిషద్వర్గాలతో రకరకాల నింపబడి ఉంది. అది అట్లీస్ట్ అవన్నీ పక్కన పెట్టి అపార్థాన్ని అర్థం కింద మార్చుకున్న గురు బోధతో, సాంగత్యంతో, సత్సాంగత్యంతో, శ్రవణంతో, మననంతో, భక్తితో, యోగంతో, విచారణతో ఆ అపార్థాన్ని తీసేస్తే అప్పుడు అవకాశం అది ఆకాశం అవుతుంది. ఆ ఆకాశమే నీ జ్ఞానం అవుతుంది. అదే బుద్ధి స్పష్టత. స్పష్టత ఎట్లా వచ్చి ఇప్పుడు బుద్ధి మీకు మీకు బుద్ధి స్పష్టత ఎట్లా వస్తుంది?
అనుకోవాలి.
ఇప్పుడు మీకు ఏవో అనారోగ్యం ఉంది అనుకోండి, ఎలా తగ్గుతుంది?
ఔషధం వేసుకుంటే
మామూలుగా మీరు ఆలోచిస్తే తగ్గుతుందా?
లేదు.
పోనీ జబ్బును చదివితే తగ్గుతుందా? దానికి వైద్య విధానం, దానికి ఉన్న పరిష్కారం ఏదో మీకు తెలిసింది అనుకో. ఇప్పుడు మీ బుద్ధిలో ఏమొచ్చింది? ఒక స్పష్టత, అది అవకాశం. అప్పుడు కదా మళ్ళీ ముందుకు వెళ్తా. మీకు బుద్ధిలో స్పష్టత వచ్చాక కదా మళ్ళీ నెక్స్ట్ కార్యాచరణ. అది ఆకాశం అంటే అది ఆకాశము అనగానే మనం ఏదో అనుకుంటున్నాం.
అది చిన్న
ఒక కుండలో ఆకాశం అంతా ఉంది. ఒక కుండలో ఆకాశం అంటే ఏంటి? మీరు ఏదైనా నింపుకోవచ్చు. ఆకాశం అంటే దాన్ని మీరు పూరించుకునే అవకాశానికి ఆకాశం అని పేరు. కానీ ఆకాశము అంటే శూన్యము అని కాదు, అది ఒక అద్భుతమైన అవకాశం. ఇది ఎలా ముందుకు తీసుకెళ్తున్నారో భగవాన్ చూడండి. భవనాల్లో భవనాల్లో ఉండమంటే మీరు ఉండగలుగుతున్నారు. భూమి ఖాళీగా ఉంది కాబట్టి అక్కడ భవనం వచ్చింది. భవనం ఖాళీగా ఉంది కాబట్టి మీరు ఉండగలిగారు, ఇంకేమైనా పెట్టుకోగలిగారు. అవకాశం ఆకాశం. ఆకాశమాన్ని మీరు వినియోగించుకోవచ్చు. అంటే మన మనసులో అవకాశం ఉంది కాబట్టి ఆ అవకాశాన్నే జ్ఞానం కింద మార్చుకుంటున్నాం. ఒకవేళ మనసు ఆకాశం కాకపోతే మీరు ఏది నేర్చుకునే అవకాశమే లేదు. దాన్నే భగవాన్ కానీ అనేక సందర్భాల్లో నువ్వు పూర్ణుడివే అన్నారు. ఆకాశాన్నే పూర్ణత్వం అనేది అవకాశం. చూసారా? ఇప్పుడు మీకు స్పష్టత అర్థం.
అర్థమైంది సార్. అది
ఒక పెద్ద భవనంలో ఉంది, ఓ మట్టి పాత్రలో ఉంది, ఒక కుండలో ఉంది, ఇది ఒక రకం. చూసారా? ఆ పరిధి ఉపాధికే కానీ ఆకాశానికి కాదు అంటే అర్థం ఏమిటి అంటే, ఎందుకు ఇది చెప్పారంటే మనం ముందుకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ పరిధికి ఉంది, ఈ పరిధికి ఉంది, ఈ ఉపాధిలో ఏముంది? ఒక మనసు ఉంది, ఒక మనసు ఉంది. ఆ మనసుకు తెలుసుకునే అవకాశం ఉంది. దానికి లేదు పరిధి, దీనికి పరిధి ఉంది. అందుకని తర్వాత ఒకవేళ ఆ మనసులో మీరు ఇప్పటికి దేంతోనో నింపుకొని ఉన్నారు, మళ్ళీ పరిధి దానికి వచ్చింది, నిజంగా మనసుకు రాలేదు. మీకు మీకు అర్థమవుతుందా?
అర్థమైంది. తెచ్చి ఉపాధికి
అందుకనే మనసును ఖాళీ చేసుకోండి. ఈ బుద్ధితో, ఈ దేహంతో గురువు కానీ పరమాత్మ కానీ ఆ వైభవం, వారి యొక్క ప్రకాశం అర్థం కాదు అనేది ఎందుకు అంటే, మీరు అవకాశాన్ని నింపిపెట్టారు. అవకాశాన్ని అవకాశాన్ని అర్థం చేసుకోండి ముందు, అది ఎప్పుడూ ఖాళీనే అని. మీరు అప్పటికీ ఒక భూమిలో ఒక ఇల్లు కట్టి ఇంకా ఖాళీగా ఉంది.
గురువుగారు అన్నారు, ఒకప్పుడు మన భారతదేశంలో ప్రపంచ జనాభా, ప్రపంచంలో జనాభా తీసుకున్నా లేదా భారతదేశంలో తీసుకున్నా ఇరవై ముప్పై కోట్ల మంది జనాభా, ఇవాళ వంద కోట్ల జనాభా, అయినా సమృద్ధిగా నీరు అవి అని అవి చూసారా ఎంత అవకాశం ఉందో. ఆకాశం అంటే మీకు అర్థమైందా? ఉపాధికి మీకు పరిధి వచ్చిందేమో కానీ అట్లా పరమాత్మ యొక్క జ్ఞానానికి మీ ఉపాధి కానీ మీ మనసులో ఉన్న ఒకవేళ వికారాలు, వాసనలు, అపార్థాలు అది పరిధి కానేరదు. కొద్దిగా దాన్ని అర్థం చేసుకోండి, దాన్ని పూర్తిగా ఒక అర్థం చే ఇప్పుడు మనం ఒక కుండ నుంచి పెద్ద భవనం దాకా, భవనం నుంచి భువనం దాకా, భూమండలం దాకా, భువనాల దాకా వెళ్ళిపోతున్నాం. అలా పరిధిని విశాలం చేస్తున్నాం అని భగవాన్ ఎందుకు చెబుతున్నారు? ఉపాధి నశించగానే అంటే అర్థం ఏంటి? శరీరం చనిపోగానే పడిపోగానే అని కాదు, శరీర భావన పడిపోగానే, నేను దేహము అనే ఒక చిన్న పరిధి పడిపోగానే అవి అదే పరిధి. ఆకాశాన్ని పరిధి పరిమితం చేస్తుంది ఏంటి? మీ ఇంటి హద్దు ఏమిటి? భూమికి హద్దు ఏమిటి? మీ ఇంటికి హద్దు ఉంది, మీ నేలకి హద్దు ఉంది, కానీ నేలకి హద్దు లేదే. ఉపాధి పడిపోగానే అంటే అర్థం ఏంటి? పడిపోవట్లేదా? ఎప్పుడు పడిపోతాంగా. ఇప్పుడు ఈ ఉపాధిలో ఏముంది? మనసు అనే అవకాశం ఉంది. ఈ మనసు అనే అవకాశంలో ఏం చేశారు? ఆ మనసులో నేను దేహాన్ని అని ఒక చిన్న పరిధి పెట్టారు. ఆ పరిధి పడిపోగానే మీకు అనంత ఆకాశం గోచరిస్తబ్బా. అనంత విశ్వంలో ఉన్న అనంత మనసు, విశ్వ మనసు గోచరం అయితే విశ్వ మనసే శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో నేను విశ్వ మనసుని అప ఇప్పుడు నేను అదే నిన్న మీతో కూడా సవినయంగా చెప్పింది ఏంటంటే, మన గురువుని ఏం చేస్తున్నామంటే, నా గురువు అంటే ఫలానా రూపమే ఫలానా నామమే అని ఆ రూపానికి నామానికి పరిమితం చేసి వారు మాత్రమే జ్ఞాని అని అక్కడే పరిమితం. వారు రూపనామాలకు అతీతుడు. మీరు ఎక్కడ వెతికినా మీకు ఆ జ్ఞానం లభిస్తుంది. ఇప్పుడు గురువు గారు లేరుగా, ఆ రూపం లేదుగా, నామం ఉంది, రూపం లేదుగా. మరి రూపం లేకపోయేటప్పటికి మనం ఎక్కడ ఆగిపోయాం? మన ఇంప్రెషన్ ఎక్కడుంది? రూపం దగ్గరే ఉంది. కాబట్టి ఇప్పుడు మనకి ఒక లోపం వచ్చేసింది. ఇప్పుడు అదే ఆ ఆకాశానికి మీరు ఉపాధి పరిధి పెట్టేశారు. చివరికి గురువుకి అనంత ఆకాశం, పరిమితులైన ఆకాశమైన గురువుకి ఆయన రూపానాలతో మీరు ఆ పరిధిని మీ మనసులో పెట్టారు. ఆ చిత్రం చూడండి, ఎప్పుడైతే మన మనసులో మన పరిధి దాటిందో గురువు యొక్క అపరిమితమైన ఆ పరిధి మీకు ఆకాశతత్వం మనకు అనుభవంలో, అది గురువు యొక్క. అందుకని గురువుని కేవలం భౌతికంగా ఆరాధించొద్దు అంటే అర్థం ఏమిటి అంటే దాన్ని పరిమితం చేయొద్దు అన్నారు. అనంతంగా చూడు చక్కగా, అది తత్వారాధన. కానీ గురువు దగ్గరికి వెళ్ళొద్దు, ఆయన మొహం చూడొద్దు, ఆయనతో మాట్లాడొద్దు, దాస్యం చేయొద్దు, సేవ చేయొద్దు. నేను చెప్పాను, సేవ అనే మాటకు అర్థం ఏమిటి అంటే మన మనసులో బాధ పోవటం గురువు సేవ చేయటం. నీ బాధ, నీ అజ్ఞానం పోగొట్టుకోవడం, నీ పరిధి పోగొట్టుకోవటం పేరు సేవ. నిజంగా గురు సేవ ఏంటి అంటే నీ మనసులో ఉన్న పరిపూర్ణమైన అవకాశానికి పరిధి అనే ఒక పరిధి పెట్టి బందీ వైపు ఉన్నావే, ఆ బందీ కానాలో నుంచి స్వచ్ఛత స్వేచ్ఛ లభిస్తే అది గురుసేవ నిజంగా అప్పుడైతుంది. అంతేగాని వారి గురువు ఇవాళ భగవానికి మనం ఏం చేసాం? ఆ రూపనామాలకే పరిమితం చేసాం. సద్గురు శివానంద గురువు గారికి ఏం చేసాం? ఆ రూపనామాలకే పరిమితం చేసాం. ఆంజనేయ స్వామిని ఏం చేసాం? ఇంత మాత్రమే, ఆయన కనపడట్లేదు, ఏదో విగ్రహం మిగిలింది, నామం మిగిలింది. అలా కాదు, ఆయన మిగలలేదు తగలలేదు, ఎప్పుడూ ఉన్నారు. ఇది ఉండొచ్చు, ఇది పోవచ్చు. ఇప్పుడు మనదేముంది? వచ్చిపోయేదాన్ని నిజం అనుకొని శాశ్వతం అన్నదాన్ని మర్చిపోతున్నాం కదా. ఇది స్పష్టత అంటే నీటికి ఒక గుణం ఉంది కదా, స్వచ్ఛత అంటే. స్వచ్ఛత అంటే ఇక్కడ మీరు తీసుకోవాల్సింది నీటికి ఉండే గుణాలు. నీటి గుణాలు చెరువులో దాహం తీర్చే గుణం ఉంది లేదా? అన్నీ మీ కుండలో ఉన్నాయి, అన్నీ మీ గ్లాసులో ఉన్నాయి, అన్నీ సీసాలో ఉన్నాయి. దాని గుణం ఏమైనా పోయిందా? దాని స్వచ్ఛత ఏమైనా పోయిందా అంటే ఈ నీళ్లు చాలు మీ దాహం తీరటానికి, చెరువు నీళ్ళే అక్కర్లేదు. అట్లానే ఎందుకు ఈ మాట చెబుతున్నారు భగవాను? నువ్వు పరమాత్మని అంతటా వెతికి చూడక్కర్లేదు. ఏ విగ్రహానికో ఒక గురువుకో ఒక దేహానికో పరిమితం చేయక్కర్లేదు. ఇప్పటికి నీ దగ్గరగా ఒక గ్లాసు పరిమితమైన నీళ్లు, ఈ ఉపాధి పరిమితమైన నీ మనసులో అక్కడ కూడా ఆ గుణం ఉంది అని చెప్పడానికి ఉదాహరణ చెప్పారే తప్పితే ఊరికి నీటి గుణాన్ని చెబితే చెప్పబోతే ఉదాహరణ నీటిలో ఉన్న చెరువులో ఉన్న నీరు అదే, దాని గుణం అదే, అది మీకు చెబితే ఏం చెప్పకపోతే ఒక జ్ఞాని ఆ ఉదాహరణ ఎందుకు తీసుకున్నారు? ఆదిశంకర్లు అయినా ఆదిశంకర్లకి భగవానికి తేడా ఉంది, భగవానికి సద్గురుదేవులకి ఏం తేడా ఉంది? వాడు చెప్పే ఉదాహరణకు అర్థం ఏంటి అంటే, ఇప్పుడు మీరు అనంతమైన పరమాత్మను వెతుకుతున్నారు కదా, ఏమో తెలియదు. ఓ చెరువులో నీళ్లు, మీరు వెళ్ళి తాగితే తీరదా దాహం. చెరువు దగ్గరే ఉన్నాడు, దాహం అయింది, ఆగి తాగాడు. కొద్దిగా చెరువుకు దూరంగా ఉన్నాడు, వాడి దాహం తీరింది. ఇంట్లో ఉన్నాడు, దాహం తీరాడు. గొడ్లకు వెళ్తారు కాచుకునేవాళ్ళు, పొలం పనులు చేసుకునేవాళ్ళు, అంత కుండలోనో అంత దేంట్లోనో పట్టుకొని, ఇప్పుడు మనం కూడా వాటర్ బ్యాగ్స్ తీసుకొని వెళ్తున్నాం. ఆ గుణం దాహం తీర్చడానికి అది సరిపోయింది కదా. నీ సత్యాన్ని తెలుసుకోవాలనే దాహానికి, ఆ జ్ఞాన పిపాసికి తన ఉపాధిలో తన మనసులో ఉన్న అవకాశం కూడా చాలు. ఆ గుణం అక్కడ కూడా ఉంది. అందుకని ఆకాశం ముందు భువనంలో ఉన్న అవకాశం ఆకాశం, పాత్రలో ఉన్న ఆకాశం అని చెబుతూ, ఆకాశాన్ని పరమాత్మగా చెబుతూ, ఇక్కడ ఉపాధిని మళ్ళా పరమాత్మగా చెబుతూ నీ దగ్గర కూడా ఉన్నాడు అని చెప్పడానికి ఈ ఉదాహరణ తీసుకొని ఆ అపర జ్ఞాన అద్వైత అద్వైతమూర్తి సాక్షాత్ శివస్వరూపుడు ఆదిశంకరులు చెబితే అంత తేలిగ్గా మనకి భగవాన్ మనకి అందిస్తున్నారు. ఎందుకు గోచరించట్లేదు? అందరూ అడుగుతారు ఉంటే ఎందుకు కనపడ్డాని అడుగుతున్నారు తప్పితే గోచరించదు. కానీ నీ దగ్గర ఉంది, నీ గోచరించడానికి. అందుకనే భగవాన్ దగ్గరికి వెళ్ళి దేవుడు ఉన్నా అంటే ఆయనకు సాక్ష్యం ఏంటి? నువ్వే అన్నారు. వీడేం చేస్తున్నాడు? దేవుని వెతికే ప్రయత్నం చేస్తున్నాడు, కనపడ్డు. కానీ నిన్ను వెతుక్కో, అందుకని నిన్ను నువ్వు తెలుసుకోమని. కాబట్టి అనంతమైన పరమాత్మ మనకి తెలియదు కాబట్టి నువ్వు ఉన్నావు కదా, నువ్వు ఉన్నావు కదా. ఆకాశం ఎట్లయితే ఉందో, విశ్వ మనసు ఎట్లయితే ఉందో, నీకు కూడా మనసు ఉంది కదా. ఆ మనసులోనే ఒకసారి ఆ అస్పష్టత, ఈ బోధ మనకు అర్థమైనా చాలండి. వంద పుస్తకాలు చదవక్కర్లేదు, వెయ్యి గ్రంథాలు చదవక్కర్లేదు, ఒక్క ఈ ఒక్క బోధ చాలు. ఇందులో ఆకాశం ఈ ఉదాహరణ బాగా అర్థమైతే బుద్ధి స్పష్టత వస్తుంది, స్వచ్ఛత. అదే మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం అది. అది చెప్పే ప్రయత్నమే చేస్తున్నారు. చూడండి ఎంత కష్టపడతారు వాళ్ళు మన కోసం. పోనీ అక్కడ నేను గొప్ప నాకైంది నేను చూశానని చెప్పట్లేదు, మీరు తక్కువ మీకు కనపడట్లేదని చెప్పట్లేదు, నీకు ఉపాధి ఉంది, నాకు ఉపాధి ఉంది, దేవుడికి ఉపాధి ఉంది, అనంతంగానూ ఉన్నాడు, అదేమో కనపడదు. కనపడిన దాన్ని వదిలిపెట్టేసాయి. నీకున్నావు కదా, నువ్వు ఉన్నావు కదా, నీకు మనసు ఉంది కదా, కానీ నీ మనసులో ఒక అస్పష్టత ఉంది కదా, దాని అవకాశాన్ని పరిధి దాటి చూడు, నీకు అర్థమవుతుంది అని. చక్కటి ఉదాహరణ అండి ఇది. చూడు ఎంత బాగా చెబుతున్నారు. ఇక్కడ అద్దాన్ని తీసుకొచ్చారు. ఇప్పుడు నువ్వే అద్దం. దేవుడు అనే పదానికి అర్థం నువ్వే. మరి నీకు అర్థం అయ్యేది పరమార్థం, అది కూడా నువ్వే, నీ దగ్గరే ఉంది. అద్దంలో చూసుకున్నట్టుగా. మరి ఏది అద్దం ఏది? మనం ఏం చేస్తున్నాం? పరమాత్మ ఎక్కడనే బయట వెతుకుతున్నాం. పరమాత్మ ఎక్కడా అని బయట వెతుకుతున్నాం. అలాగా అవకాశం నీ దగ్గరే ఉంది, సోర్సు నువ్వే, సోర్సు నువ్వు. కాబట్టి అద్దం ఉన్నట్టుగా ఇప్పుడు మనకు అర్థం ఏంటి? మనసు. నేనెవరు ప్రశ్న, నేనెవరు? సరే, దేహాన్ని అలా వదిలిపెట్టి ఉపాధి కదా, అందులో మనసు ఉంది కదా, ఉపాధి ఉంది, మనసు ఉంది. ఇప్పుడు నేనెవరు ప్రశ్న, నేనెవరు అడిగుతుంది ఎవరు? మనసు అయింది కదా. ఇప్పుడు మనసు, ఈ మనసుకి ఏమొచ్చింది? ప్రశ్న వచ్చింది. ఎవరు అనే ప్రశ్న వచ్చింది. అంటే ఒక అపార్థం ఉంది, లేదా ఒక పరిధి ఉంది, లేదా ఇప్పటికీ ఏవో నిండి ఉన్నాయి, లోపలన్నీ నిండి ఉన్నాయి. ఒక్కసారి ఆ మనసుని అర్థం చేసుకున్నా ఖాళీ చేసుకో, లేదా ధ్యానం చేసన్నా ఖాళీ చేసుకో. ఏదో ఒక రకంగా నువ్వు ఒకసారి దాన్ని ఖాళీ చేసి చూస్తే అక్కడ నీకు పరమాత్మ అనే స్వరూపం నీకు అక్కడ గోచరిస్తుంది. అద్దాన్ని చూడు, స్వచ్ఛమైన అద్దం అందు అంటే అర్థం ఏంటి? ఇప్పుడు నీకు మనసు ఉంది కదా, ఇప్పుడు నీ మనసు ఎలా ఉంది? నిండిపోయి ఉంది. నీ మనసు నిండిపోయి ఉంది. అదేదో చెబుతారు వెనకటి రోజుల్లో, పరమానంద శిష్యులు కథలో చెబుతారు. గరిట, చెప్పు గరిటెలు ఇట్లా గరిట రెండు వైపులా అవకాశం, పట్టుకునే అవకాశం ఉంది. కాడు ఉంటుంది, రెండు వైపులా చెప్పు ఉంది. సరే గురువు గారు ఏమన్నారంటే, అప్పుడు పెరుగు అయిపోయింది, నెయ్యి కూడా అయిపోయింది. వెళ్ళి కాస్త పెరుగును కాస్త నెయ్యి తీసుకురా అన్నారు. అట్లానే గురువుగారు అని బయలుదేరాడు. ఎవరింటికో వెళితే గురువుగారు పెరుగు నెయ్యి తెమ్మన్నారంటే ఇస్తా అన్నారు. సరే వాళ్ళు ఏం చేశారు, పెరుగుకి పట్టమంటే పై గరిటె పట్టి పై చెప్పు చూపాడు, పెరుగు పోశారు. మరి నెయ్యి తీసుకెళ్తారా అన్నాడు. ఉంది కానీ ఇటు తిప్పాడు, అక్కడ పెరుగు పడిపోయింది. ఇప్పుడు నెయ్యి నింపారు. నెయ్యి నింపాక గురువుగారి దగ్గరికి వచ్చాడు. గురువుగారి దగ్గరకు వచ్చాక గురువుగారు ఏం చేశారంటే, పెరుగు నెయ్యి తెచ్చావా అన్నాడు. తెచ్చా గురువుగారు అన్నాడు. మరి పెరుగేదిరా అన్నాడు. ఇది కూడా ఇటు చూపెట్టాడు. నెయ్యి కూడా కింద పోయింది. ఇప్పుడు ఒట్టి రెండు చెప్పులు మిగిలినాయి, చేతిలో కాడ మిగిలింది, పెరుగు ఉన్ను నెయ్యి నేలపాలైపోయింది. విషయం అలా మిగిలిపోయింది. అలా కాదు. అదే ఇక్కడ మీరు బుద్ధి స్పష్టత. ఇప్పుడు రెండు చెప్పులు ఒకదానికే ఉన్నప్పుడు ఏం చేయాలి, ఇంకోటి తీసుకురా. ఆ స్పష్టత వస్తే రెండు ఇంటికి వెళ్ళిపోయాయి గురువు దగ్గరికి. ఇప్పుడు మనం ఇక్కడ బుద్ధి స్పష్టత అంటే అర్థమైంది. అట్లానే మనసులో నింపుకున్న వాటిని ఖాళీ చేసే ప్రయత్నం చేయండి. ఎట్లా ఖాళీ చేస్తాను అన్నది పెద్దలు మార్గాలు చూపెట్టారు. ఎవరికి ఏది హితమో ఖాళీ చేసుకునే. ఇప్పుడు నేను నిన్న satsang లో కూడా అదే పంచుకున్నది అదే. ఇప్పుడు నేను రోజువారీ జీవితంలో నా జ్ఞానం కావాలి అంటూ నిరంతరం నేను ఈ లోక వ్యవహారాలతో అవే నింపుకుంటున్నాను కదా, ఖాళీ చేయాల్సిందే నింపుకుంటున్నాను కదా, అవసరం కాదు. చూడండి, ఖాళీ చేయటం అనే మాటకు అర్థం ఏంటంటే వదిలిపెట్టడం కాదు, అవసరానికి వినియోగించుకోవటం ఖాళీ చేయటమే. మీకు అర్థమవుతుందా? మీరు మీ మనసుని అవసరానికి మాత్రమే వినియోగిస్తే ఎప్పుడు మనసు ఖాళీగానే ఉంటుంది. నింపుకునే ప్రయత్నం చేస్తే అనవసరంగా అది ఎప్పటికీ శూన్యంగా ఉండదు, ఖాళీగా ఉండే అవకాశమే లేదు. ఖాళీ అంటే మాత్రం నేను ఎవరిని పట్టించుకోను, నేను ఏది చేయను, ధ్యానం చేయను, అవి వద్దు, ఇవి లేదు, అది లేదు, గురువు లేడు, శిష్యులు లేడు, అవి లేడు, నేను నువ్వు ఉన్నావుగా, నువ్వు ఉండి అవి లేవు అంటున్నావా? నువ్వు ఉండి అవి లేవు అంటున్నావా? అవి లేవని నువ్వు ఉండి అంటావా? ఏ ఏ ఏం చెప్పదలుచుకున్నావు నువ్వు? అది ఇదిగో ఇట్లా రెండు చిప్పులు గరిట్లాగా అయిపోయింది మన పరిస్థితి. నేనుండి అవి లేవు అంటున్నానా? అవి లేకుండా ఉండి నేను ఉండి అంటానా? నేను లేకుండా అవి లేవు అనాలి, లేదా ఉండి అవన్నీ ఉన్నాయను లేవనా ఎట్లా అంటావు? నేను ఉన్న తర్వాత నేనున్నాక అవి లేవని అన్నావంటే నువ్వు ఒకటి ఉన్నావుగా, ఒకటి ఉందిగా. తెల్లటి బట్ట మీద చిన్న మరక కూడా మరకే కదా, అవి ఏవి లేవు అని అంటున్నావు అనుకోండి, ఒకటి ఉండే కదా అనేది లేవని. లేవనాలంటే ఏమి లేకుండా అనాలి.
ఉన్నాయి అంటానికి అవతల ఏం లేకపోయినా ఒకటి ఉన్నా చాలు ఉన్నట్టే. అట్లా మీకు అర్థమవుతుందండి. ఇది ఎట్లాంటిది అంటే మన లోపల చైతన్యం, మనసు ఎట్లాంటిది అంటే, రవి గారు నిన్న గడిచిపోయిందా మీకు? ఎన్ని చూశారు దృశ్యాలు? ప పద్దెనిమిది గంటల్లో
చాలా విషయాలు
చూసారా? నిండిపోయిందా మీ దృష్టిలో అన్నీ? ఇవాళ అట్లనే ఖాళీగా ఉందా మీ దృష్టికి?
ఖాళీనే, దృష్టికే ఖాళీనే,
మీ దృష్టి ఖాళీగానే ఉందా? కొన్ని చూడకుండా ఉన్నారా? కొన్ని కళ్ళును వాడకుండా ఉన్నారా? అన్ని వాడారు, అన్ని చూశారు, అన్ని అనుభవించారు కదా, అయినా ఖాళీగానే ఉందిగా.
ఖాళీనే.
అట్లనే మనసు కూడా అట్లా ఖాళీగానే ఉంది. ఈ సత్యం తెలియాలి. ఈ స్పష్టత వస్తే ఆ స్పష్టత బుద్ధి స్పష్టత అని పేరు. నీటిలో స్వచ్ఛత అంటే అర్థం ఏంటి? నీటిలో ఉన్న అక్కడ చెరువులో ఉన్న నీరు స్వచ్ఛమే, పాత్రలో ఉన్న నీరు స్వచ్ఛమే, నీ గ్లాసులో ఉన్న నీరు స్వచ్ఛమే అంటే గుణము అని మీకు అర్థమైంది. మీరు ఈ కళ్ళనేగా వాడుకున్నారు, నిన్నంతో చెవులతో ఎన్ని విషయాలు విన్నారు, అయినా ఇప్పుడు ఇవాళ కూడా వింటున్నారు, అయినా ఖాళీగానే ఉన్నాయిగా వినటానికి. అలాంటిది మీ మనసు కూడా గుర్తుపట్టండి. కానీ జ్ఞాపకంతో నింపి పెట్టారు. ఓహో, అది ఖాళీ కానీ జ్ఞాపకంతో నిండినట్టుగా కనపడుతుంది, కానీ అది అక్షయమే అన్న విషయం మీకు అర్థమైతే సమస్త కర్మలు క్షయమైపోతాయి. అక్షయము అంటే కర్మ క్షయం అవటం అంటే అర్థం ఏంటంటే అక్షయము అని తెలియటం. కర్మక్షయం అంటే అర్థం ఏంటి? మనసు అక్షయమైంది, అది ఎప్పుడు ఖాళీగానే ఉందన్న విషయం తెలిస్తేనే అది అక్షయము. ఏ మీ చెవులు ఇప్పుడు అక్షయంగానే ఉన్నాయి, మీ కళ్ళు అక్షయంగానే. ఎన్ని దృశ్యాలు చూస్తారు. ఒక మనిషి పుట్టి కళ్ళు తెరిచిన దగ్గర నుంచి మళ్ళీ కళ్ళు మూసుకునే చనిపోయేంత వరకు ఎన్ని విషయాలు చూసినా దృష్టి అలానే ఉంది, ఆ వినికిడి శక్తి అలానే ఉంది, పంచేంద్రియ శక్తి అలానే ఉంది. కానీ ఒక మనసు అనేది కేవలం జ్ఞాపకం అనే ఒక చిన్న లవలేశం అయింది, మొత్తం నిండిపోయి ఉన్నట్టుగా కనపడుతుంది, నిండిపోయినట్టుగా కనపడుతుంది. ఒక చిన్న కంటి నీటి తెమ్మర అది అలా అలా నీటి కన్నీరు తెర, ఆ తెరలా చూపుకే అడ్డైపోయింది. జ్ఞాపకం అనేది ఎన్నో జ్ఞాపకాలు కాదు, జ్ఞాపకము అందులో మొట్టమొదటి జ్ఞాపకం తుట్టుతీరి జ్ఞాపకం, నేను దేహం అనే జ్ఞాపకం. నేను దేహం అనే జ్ఞాపకమే సమస్త బాధలకి భయాలకి కారణం. ఆ ఒక్క జ్ఞాపకమే నిండినట్టుగా చూపెడుతుంది, ఖాళీ లేనట్టుగా చూపెడుతుంది. ఈశ్వరుడు కూడా ఖాళీ లేడు అనే, ఈశ్వరుడు కూడా లేడు అని నిండిపోయిన వాడిని కూడా లేడు అని. ఇప్పుడు చూడండి చిన్నపిల్లలు చూడండి, లేదా మనకు కూడా కొద్దిగా అసంతృప్తి ఉంటే ఎంత పెట్టినా చాలు, సరిపోనట్టుగానే ఉంటాం. కడుపు నిండినా కూడా ఒక అసంతృప్తి చూడండి ఎట్లా ఉందో. మనసు నిజంగా నింపుకోదు, మనసు నింపుకునే బాడీ ఖాళీగా ఉండేదే మనసు, నిండిపోయే దేహం. కానీ అసంతృప్తి మనసుకి నిండిపోయిందని కూడా చూడనివ్వట్లేదు. మీరు అర్థం చేసుకుంటున్నారా?
ఆకాశం
స్వచ్ఛమైన బుద్ధి, బుద్ధిలో ఇప్పుడు స్పష్టత. మీ బుద్ధిలో కొద్దిగా స్పష్టత వస్తే ఆ నిండిపోయిన వాడు అప్పుడు కనపడతాడు, అంతే. కొత్తగా మళ్ళీ వచ్చేది ఏం కాదు. గురువు కొత్తగా ఏం తెచ్చేవాడు. ఆ స్పష్టత మీకు ఇన్ని ఉదాహరణలు చెప్పారు కదా. ముందు ఏం చెప్పారు? ఆకాశాన్ని ఉదాహరణ తీసుకున్నారు. తర్వాత ఏం చెప్పారు? నీటి యొక్క గుణాన్ని తీసుకున్నారు, స్పష్టత, స్వచ్ఛతని. ఆ తర్వాత మూడో ఉదాహరణ చేశారు, అద్దాన్ని తీసుకున్నారు. జాగ్రత్తగా ఈ ఈ ఉదాహరణ ఒక్కటి అర్థమైతే సమస్త వేదాంతము సారము మనకి పూర్తయిపోతుంది. ఇంత గొప్ప విషయాన్ని మనకి ఇవాళ ఆదిశంకర్లు మన ముందుంచారు. శ్రీ ఆదిశంకర్ల వారి పాదాలు ప్రణమిల్లుతూ ఓం నమో భగవతే శ్రీరమణాయ, ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. భారత్ మాతకు జై.